Ambedkar ambulance drivers union A I T U C ఆధ్వర్యంలో మరి గత కొన్ని రోజులుగా ప్రభుత్వ హాస్పిటల్ దగ్గర మరి ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే పొట్ట కూటి కోసం మేము బండ్లు నడుపుకుంటాం, మాకు న్యాయం చేయండి అనేసి పోలీ రెండో పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి సిఐ గారు మరి ప్రతిరోజు కూడా వెళ్ళినప్పుడు కూడా మరి భయ ఆందోళన గురి చేస్తూ మరి వాళ్ళని ఇబ్బందులు గురి చేస్తూ కేసులు పెడతాం, ఇంకోటి పెడతామని భయపెట్టిస్తా ఉన్నారు. ముందుగా సిఐ గారికి చెప్తా ఉన్నాం, కేసులు మాకేం కొత్త కాదు, కేసులు భయపడేదే లేదు, న్యాయం ఎటుంటే మేము కూడా అట్టే ఉంటామనేసి ఈ సందర్భంగా ఏఐటీసీగా సిఐ గారికి తెలియజేస్తా ఉన్నాం. మరి భవిష్యత్తులో కూడా మీరు అంబులెన్స్ డ్రైవర్స్ జోలికి వస్తేనేమి, కార్మికుల జోలికి వస్తేనేమి, ఏఐటీసీగా వారికి అండగా ఉండి మీ ఉద్యోగం మరి ఉంటుందో లేదో ఒకసారి ఆలోచించుకోండి. కార్మికుల జోలికి వస్తే ఊరుకునే లేదు కబడ్దార్ సిఐ గారు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. మరి మీరు మీరు కార్మికులకు అండగా నిలవాలి. మరి కార్మికులకు అండగా నిలవకుండా మరి ప్యాకెట్ మనీ కోసం మరి ఏదో ఇంకో దానికోసం మీరు అత్యుత్సాహ అత్యుత్సాహంగా పడితే మేము ఊరుకునే లేదనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ భవిష్యత్తులో మరి సిఐ గారి పైన ఎస్పీ గారు చర్యలు తీసుకోకపోతే, విచారణ కమిటీ వేయకపోతే భవిష్యత్తులో దశల వారి ఆందోళన కార్యక్రమాలు ఏఐటీసీగా నిర్వహిస్తామనేసి ఈ సందర్భంగా పోలీసులకు తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు ప్రవీణ్ కుమార్, యూనియన్కి ప్రధాన కార్యదర్శిని. అక్కడ ముఖ్యంగా మా సమస్యలు ఏమంటే, అక్కడ నడుపుతున్న పెద్దలు, యూనియన్ లీడర్సు సీరియల్లో ఒక బండి పెట్టుకొని బయట ఇంకొక బండి పెట్టుకొని నడుపుతున్నారు. మాకు ఉన్నది ఒకటే బండే. ఇది మీరు బయట తిప్పుకుంటున్నారు, మీకు రెండు బాడీలు వస్తున్నాయి, మూడు బాడీలు వస్తున్నాయి అని అంటే మీకు చేతనైతే లక్షలు పెట్టి తెచ్చుకొని నడుపుకోండి అని అంటున్నారు. మాకు వారానికి ఒక బాడీ వస్తూ ఉన్నది. అది కూడా బంధువులది ఎవరన్నా లోపల ఉన్నారు, మేము పోయి తీసుకొని పోవాలన్నా కానీ వాళ్ళు లీడర్స్ పర్మిషన్ ఇస్తేనే మేము లోపలికి వెళ్ళాలంట. లీడర్స్ పర్మిషన్ ఇవ్వకుంటే ఆ కేసు తీసుకొని పోకూడదు, డబ్బులు పెట్టే పోవాలని ఏకపక్షంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. అక్కడ ఇంతకుముందు కూడా మేము ఎన్నోసార్లు సిఎస్ఆర్కి మా సమస్యలు విన్నపించుకోవడానికి వెళ్తే గిన ఆయన మా సమస్యలు చెప్పడానికి ప్రయత్నిస్తే మీరేం మాట్లాడొద్దండి, అవతల ఎక్స్పీరియన్స్ ఉన్న నాయకులు ఉన్నారు, వాళ్ళు ఏం చెప్తారో అదే మేము వింటాము, వాళ్ళ వెనకలే మీరు నడుచుకోవాలని చెప్పి పదే పదే ఇదే విధంగా చెప్తున్నారు. ఎక్కువగా ఏమన్నా మాట్లాడుతుంటే లాస్ట్ ఒక వారం కిందట అందరినీ తీసుకొని వెళ్ళి బైండ్ ఓవర్ బైండ్ ఓవర్ కూడా చేశారు. ఆయన సార్ చెప్తున్నది ఒకటే, మీరు వాళ్ళ వెనకే నడుచుకోవాలి, మీరు అయితే మీరు సపరేట్గా ఉండే అవసరం లేదు, మాకు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ వస్తాయి, మీరు వాళ్ళ వెనకలే వెళ్ళాలి అనే ధోరణిలో ఉంటున్నారు తప్ప మా సమస్యలు ఏమి మీరు చెప్పండి మేము వింటాము అనే ఆలోచనలో అయితే ఉండడం లేదు సిఎస్ఆర్ గారు. మేము ఆయనకి ఒకటే దయచేసి అడుగుతున్నాం, సార్ మీరు వాళ్ళ సమస్యలు ఎలా వింటున్నారో మా సమస్యలు కూడా మీరు అలాగే విని మా సమస్యలకు పరిష్కారం చూపించారని ఆశిస్తున్నాం.